B10 news కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండలం ఆర్ నాగులవరం గ్రామ పంచాయతీలోని ఆర్ కొత్తపల్లి గ్రామంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో వంట సామాగ్రి, దుస్తువులు, ధాన్యంతో పాటు ₹1,00,000 నగదు మొత్తం 2 లక్షల రూపాయల నష్టం సంభవించిందని గ్రామస్తులు తెలిపారు. గ్రామస్తులు తెలిపిన వివరాల మేరకు గ్రామానికి చెందిన ఎస్సీ కాలనీ ఎద్దుల ఓబన్న అనే వ్యక్తి ఇంట్లో షార్ట్ సర్క్యూట్ సంబంధించి అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది అని తెలిపారు. ప్రమాదంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. సమాచారం తెలిసిన వెంటనే రెవెన్యూ అధికారులు సంఘటన స్థలానికి చేరుకుని జరిగిన నష్టాన్ని అంచనా వేశారు. అగ్ని ప్రమాదం సంభవించిన వెంటనే ఆళ్లగడ్డ అగ్నిమాపక దళ సిబ్బంది మంటలను అదుపు చేసినట్లు గ్రామస్తులు తెలిపారు. ఈ సందర్భంగా బాధితుడు ఎద్దుల ఓబన్న మాట్లాడుతూ అధికారులు, నాయకులు స్పందించి తమ వంతు సహాయ సహకారాలను అందించాలని కోరారు.
ఎట్లా కాలింది కొట్టం?
ఇది షార్ట్ సర్క్యూట్ వల్ల లైన్ తీగ తగిలిచ్చింది.
ఎక్కడ కాదు?
అది సార్, అక్కడనే కరెంట్ స్తంభం.
ఆ కరెంట్ స్తంభమా?
దానివల్ల ఈడ బోర్డు ఉండేది. అది ఏదో ప్రాబ్లం వచ్చి నేను లేను సార్, విజయవాడ పోయినా. మా భార్య ముసలామె అన్నారు. అది ఏం జరిగిందో తెలియదు, షార్ట్ సర్క్యూట్ వల్ల కాలిపోయింది.
మీరు విజయవాడ పోయినారు?
విజయవాడ పోయినా సార్.
ఏమేమి కాలినాయి పెద్దాయన?
ఏం కాలేదు సార్, ఏదో బీరువాలో మాలం దగ్గర ఒక 60,000 తెచ్చిన. నా కందులో అన్నీ 1 లక్ష రూపాయల దాకా పెట్టిండే సార్. ఐదు మూటలు వడ్లు కలిపినాయి. మేము ఇప్పుడు రోడ్డు మీద ఉన్నాము సార్.
ఆ.
నాకు ఏదన్నా గవర్నమెంట్ నాకు సాయం చేయాలని అడుగుతుండ. అది సార్.
సాయం చేయాలని.
గవర్నమెంట్ ఏదో నాకు నష్టపరిహారం సాయం చేయాలని అడుగుతున్నా సార్. అది. నేను ఇప్పుడు రోడ్డు మీద ఉన్నా సార్, నాకు ఏం ఆధారం లేదు. ఉన్న కొంప కూడా, కుట్టం కూడా కాలిపోయింది. నేను ఏం చేయాలో గవర్నమెంటే నన్ను సహకరించాలి ఇంకా.